హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు అయితే మా ఇంట్లోని చికెన్ ఫ్రై పీస్ మండి బిర్యానీ అయితే చేశాము. చాలా టేస్టీగా ఉందండి. మొదటిసారి చేసిన భలే వచ్చింది. ఇది నా ఒక్కదాని కష్టం అయితే కాదు. ఈ రెసిపీ మా మరిది గారు అయితే నాతో షేర్ చేశారు. ఆయన చెప్పినట్లే తూచా తప్పకుండా చేశాను. పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. ముందుగా మండీలోకి మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను చూపించిన మసాలాలు మొత్తాన్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను మిరియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, పసుపు, బిర్యానీ ఆకులు, ధనియాలు ఇవన్నీ కూడా తీసుకున్నాను. ఇంకా జాపత్రి కూడా తీసుకోవాలి. వీటన్నిటిని కూడా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. ఇదే మండీలోని మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఈ బిర్యానీ మాత్రానికి ఏ ఏ మోతాదులో తీసుకున్నానో చూపించాను కదా, ఇగో ఇప్పుడు చెప్తాను రండి. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని సిమ్ ఫ్లేమ్లో ఉంచుకొని స్టవ్ని 1.5 టేబుల్ స్పూన్ వరకు మిరియాలని, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలని, 1 టేబుల్ స్పూన్ వరకు జాపత్రిని, 2-3 బిర్యానీ ఆకుల్ని, ఆ తర్వాత 5-6 ఇంచుల వరకు దాల్చిన చెక్కని, 12 లవంగాల్ని, 12 యాలకుల్ని వేసుకోవాలి. వీటన్నిటిని కూడా చూపించిన విధంగా మంచి స్మెల్ వచ్చే వరకు కూడా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఇది మొత్తం నాకు డ్రై రోస్ట్ అవడానికి 5 నుంచి 6 నిమిషాల పాటు అయితే పట్టింది. ఇలా డ్రై రోస్ట్ అయిపోయిన తర్వాత వేరే ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకొని బాగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి అయితే చేసుకోవాలి. ఈ పొడి చేసుకునేటప్పుడు దీంట్లోని 1.5 టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాం కదా, ఆ పసుపును కూడా వేసేసి మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా పొడి అయితే చేసుకొని ఈ పొడిని అయితే పక్కన ఉంచేసుకోండి. ఇదే మనకి బిర్యానీలోకి అదేవిధంగా చికెన్లోకి కూడా ఈ పొడే అవసరపడుతుందన్నమాట. ఈ పొడిని పక్కన ఉంచేసి చికెన్ అయితే ఈ విధంగా మండి పీస్ లాగైతే దగ్గరుండి కట్ చేయించుకొచ్చారు. ఇలా కట్ చేసిన చికెన్ పీసెస్ని బాగా కడిగేసి నీళ్ళన్నీ వాష్ చేసుకోవాలి. 5 నిమిషాల పాటు పక్కన పెడితే నీళ్ళన్నీ పోయిన తర్వాత పీసెస్ ఇలా ఉంటాయి. ఇలా పెద్ద పెద్దగా ఉన్నాయి కదా పీసెస్, సో ఇక్కడైతే పెద్దగా స్లిట్ అయితే ఇచ్చుకోవాలి లోపల బోన్ కనిపించే వరకు. ఇలా స్లిట్ ఇచ్చిన తర్వాత ఫోర్క్తోని ఇలా చిన్న చిన్నగా బొక్కలు పెట్టుకున్నామంటే మసాలాలన్నీ లోపలికి వెళ్ళి జ్యూసీ జ్యూసీగా భలే ఉంటుంది. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత దీంట్లోనే 3 నిమ్మకాయలతోని రసం అయితే తీసుకున్నాను. ఆ రసాన్ని అయితే వేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఈ నిమ్మరసం వేసుకున్న తర్వాత ఇలా 2-3 నిమిషాల పాటు బాగా మద్దం చేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టి 5 నిమిషాల పాటు పక్కన ఉంచేయాలి. అలా వదిలేయటం వలన నిమ్మరసం అనేది లోపలికల్లా పడుతుంది, చికెన్ జ్యూసీగా ఉంటుంది. నిమ్మరసం అంతా ఇంకిపోయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసి ఆయిల్ కూడా 2-3 నిమిషాల పాటు మద్దం చేసి మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన వదిలేయాలి. ఆయిల్ కూడా మంచిగా పీల్ చేసుకుంటుంది. ఆ తర్వాత దీంట్లోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా, ఆ మసాలా పొడి మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉందో, టెంప్టింగ్గా ఈ మసాలా పొడి. ఈ పొడి మొత్తాన్ని వేసేసుకొని 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి ఇదంతా చికెన్కి బాగా పట్టేలాగా ఒక 10 నిమిషాల పాటు మద్దం చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా అన్నీ కూడా కలుపుకున్న తర్వాత ఎక్స్ట్రా మసాలా ఏదన్నా ఉంది అనిపిస్తే అది ఆ స్లిట్ ఇచ్చిన దగ్గర మాత్రం లోపల కల్లా కూర్చుకోండి, చాలా బాగుంటుంది. తింటున్నప్పుడు చప్పగా లేకుండా ఉంటుంది. అలా కలిపేసుకొని 2 గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకోవాలి.
ఆ తర్వాత వేరే ఒక బౌల్లోని 2.5 లోటాలు అయితే బాస్మతి రైస్ తీసుకొని బాగా కడిగేసుకొని నీళ్ళన్నీ వాడ్చి అర్ధగంట సేపు నానబెట్టి పక్కనైతే ఉంచుకున్నాను. ఇప్పుడు 2 గంటల తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన చికెన్ని అర్ధగంట సేపు బయట పెడితే కొంచెం కరుగుతుంది. ఆ తర్వాత స్టవ్ మీద నేనైతే ఇడ్లీ పాత్ర తీసుకొని ఇడ్లీ పాత్రలోని 2 లోటాలు వాటర్ పోసి పైన ఇలా బెజ్జాల గిన్నె అయితే పెట్టుకున్నాను. మీ దగ్గర ఏదన్నా జాలి గిన్నె ఉంటే పెట్టుకోవచ్చు. ఆ గిన్నెలోని ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే పెట్టేసుకోవాలి. మొత్తం కూడా ప్లేస్ చేసుకున్న తర్వాత ఇది స్టీమ్ పైన అయితే ఉడికించుకోవాలి ఇప్పుడు చికెన్ని. అప్పుడే మసాలాలన్నీ మంచిగా పట్టి వాటర్ కూడా మనకి రెడీ అవుతాయి బిర్యానీ కోసం. ఇలా మొత్తాన్ని అయితే ప్లేస్ చేసేసుకున్నాను చికెన్ని. ఇంకేదైనా ఎక్స్ట్రా గ్రేవీ ఉంది అనిపిస్తే పైనుంచి లోపలికల్లా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టి 5 నిమిషాలకు ఒకసారి ఓపెన్ చేస్తూ హై ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా స్టీమ్ చేసుకున్నామంటే ముక్క అనేది మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయిపోయిన తర్వాత రెండు పక్కలా కూడా మంచిగా స్టీమ్ చేసుకోవాలి. ఒక పక్క స్టీమ్ అయింది అనిపిస్తే ఇంకో పక్క కూడా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ప్రతి 5 నిమిషాలకు ఒకసారి ఇలా నాకైతే ఒక 40 to 45 minutes అయితే పట్టింది ఈ చికెన్ మొత్తం స్టీమ్ అవడానికి. ఇలా బాగా స్టీమ్ అయిపోయింది కదా, చూస్తున్నారా, మంచిగా విడిపోయి చక్కగా స్టీమ్ అయిపోయింది ఇప్పుడు ముక్క అనేది. దీని అయితే తీసేసి ఇంకా పక్కనైతే ఉంచుకుందాము. దీన్ని పక్కన ఉంచుకొని స్టవ్ ఆన్ చేసి మళ్ళీ బాణీ పెట్టుకొని దాంట్లోని ఇవి డ్రై రోస్ట్ చేసుకోవచ్చు, కావాలంటే మామూలుగా రోస్ట్ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా ఆయిల్ వేసి అంటే ఒక 6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకొని దాంట్లోని మనం ఉడికించుకున్న చికెన్ ముక్కను పెట్టి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కల్ని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు జ్యూసీ మండి కావాలంటే కర్రీ విధంగా కూడా చేసుకోవచ్చు, అది ఈసారి చూపిస్తాను. ఇలా ముక్కలన్నింటినీ కూడా పక్కన ఉంచేసి స్టవ్ ఆన్ చేసి ఇంకో పెద్ద బాణీ పెట్టుకొని మండీ రైస్ కోసం 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ కూడా నేను చికెన్ కాల్చుకున్న ఆయిలే వేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుందని. కట్ చేసిన ఒక ఆనియన్ని, 4-5 పచ్చిమిర్చిని, 2-3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసేసిన తర్వాత దీంట్లోని మనం చికెన్ ఉడికించుకున్నప్పుడు కిందకి కారిన రసం ఉంటుంది కదా, ఆ వాటర్ ఈ వాటర్ అండి. వాటర్ అయితే సరిపడా పోసుకోవాలి. ఇప్పుడు మనం రైస్ కోసం ఈ వాటర్ ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. ఇక్కడ నాకైతే దాదాపు 4 లోటాల వరకు వాటర్ అయితే వచ్చింది. కింద మనం వాటర్ పెట్టుకున్నాం కదా, ఆ వాటర్లోకి ఆ మసాలా అంతా కిందకు వచ్చేసి ఆ బెజ్జాల నుంచి వాటర్ అయితే మనకి తయారైపోతుంది. సో ఆ 4 లోటాలు వాటర్ పోసేసుకొని ఇంకా కావాల్సిన వాటర్ అయితే పోసేసుకున్నాను. ఇది కాస్త మరుగుతున్నప్పుడు దీంట్లోనే మనం నానబెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకొని ఈ విధంగా అయితే ఒకసారి బాగా కలిపేసి హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఈ రైస్ మొత్తం బాగా కుక్ అయిపోతుంది అనిపించినప్పుడు దీన్ని అయితే పక్కన ఉంచుకోండి. మళ్ళీ స్టవ్ మీద చిన్న కడాయి అయితే పెట్టుకొని దాంట్లోని 6 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత దీంట్లోని ఒక గుప్పెడు జీడిపప్పును వేసుకోవాలి. ఈ జీడిపప్పు కాస్త దోరగా వేగింది అనిపించినప్పుడు దీంట్లోని ఇంకో గుప్పెడు కిస్మిస్ అయితే వేసుకోండి. మండి బిర్యానీ అంటేనే జీడిపప్పు కిస్మిస్ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఈ బిర్యానీలోకి ఇలా జీడిపప్పు కిస్మిస్ని అయితే ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిన తర్వాత సిమ్లో పెట్టడానికి మూత అయితే ఓపెన్ చేశాను. ఈ టైంలో మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసులు మొత్తాన్ని కూడా పైన అయితే పెట్టేసుకోవాలి. ఇలా చికెన్ పీసులు మొత్తాన్ని పెట్టేసుకొని నేను ముందుగానే బ్రౌన్ ఆనియన్స్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఆ క్లిప్ అయితే నేను తీయలేదండి. ఆ బ్రౌన్ ఆనియన్స్ని కూడా పైనుంచి వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోండి. ఇలా బ్రౌన్ ఆనియన్స్ని వేసుకున్న తర్వాత మనం జీడిపప్పు కిస్మిస్ని వేయించుకున్నాం కదా, నెయ్యితో సహా మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకోవటం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తాన్ని వేసేసుకుంటున్నాను నెయ్యితోని. ఇక్కడ బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. బాదం పప్పు టేస్ట్ నాకు అంతగా పెద్దగా నచ్చదు కాబట్టి నేనైతే బాదం పప్పునైతే స్కిప్ చేశాను. ఇష్టమున్న వాళ్ళైతే వేసుకోవచ్చు. ఇలా జీడిపప్పు కిస్మిస్ని నెయ్యిని కూడా వేసేసిన తర్వాత మూత పెట్టి 10 నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో ఉంచి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇంకంతేనండి, మండీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు ప్లేట్లో అయితే పెట్టుకుందాము. పెద్ద ప్లేట్ అయితే తీసాము. ఆ ఫీల్ రావాలంటే ఆ ప్లేట్ ఉండాల్సిందే కదా. ఇంట్లో ఉన్న గిన్నెలన్నీ వెతికేసి ఒక పెద్ద ప్లేట్ అయితే తీసేసాను. దాంట్లోని ఇలా అంతా సర్దేసి కీరా క్యారెట్తోని ఇలా సర్వ్ చేసుకుంటే భలే ఉంటుందండి. మండీలోకి మైనీస్ మాత్రం మర్చిపోకండి. ఏది ఉన్నా లేకపోయినా ఈ మైనీస్ అనేది టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే కానీ సబ్స్క్రైబ్.